హాయ్ అండి. ఈరోజు ఈ క్యాప్సికమ్ అలాగే బజ్జీ మిర్చితో ఒక తాలింపు చూపిస్తానండి. చాలా బాగుంటుంది. పప్పన్నంలోకి సైడ్ డిష్గా, రసమన్నంలోకి కానీ చాలా బాగుంటుంది అనమాట. ఈవెన్ చపాతీస్లో కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో రెసిపీలోకి వచ్చేద్దామండి. ఎలా చేయాలంటే ఫస్ట్ అయితే వీటిని తరుక్కోవాలి. సో ఇవి లావు బజ్జీ మిర్చి కాబట్టి అసలు కారం ఉండవండి. కాకపోయినా నేను కొన్ని ఇత్తనాలు ఉన్నా తీసేస్తున్నాను అనమాట. సో ఇలా తీసేసి మనము సన్నగా మనకు కావాల్సిన సైజులో తరిగేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు, రెడ్ చిల్లీ వేసుకొని అవి చిట్పట్లాడిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేపేసుకోవాలండి. తర్వాత మనం తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్, బజ్జీ మిర్చిని కూడా ఇందులోకి వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసి కొంచెం పసుపు, అలాగే తొందరగా మగ్గడానికని లైట్గా ఉప్పు వేసానండి, అంతే. సో ఆ రెండు వేసేసి చక్కగా కలిపేసేసుకొని మనము ఇంకా మూత పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కూడా చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి, అంతే. సో ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి పప్పుల పొడి, కారం వేయాలండి, అంతే. సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడైనా హడావిడిగా ఉన్నప్పుడు కూడా ఇలా చేసేస్తే తొందరగా అయిపోతుంది అన్నమాట. సో నేను ఇలా మగ్గిన తర్వాత కొత్తిమీర చల్లేసుకొని, ఇది పుట్నాల పప్పుల పొడి అండి. ఇది టూ టేబుల్ స్పూన్స్ మనము తాలింపులోకి తగినంత వేసుకొని కలిపేసుకుంటే తాలింపు రెడీ అండి. ఈ పుట్నాల పప్పుల పొడి అంటే పుట్నాల పప్పులు, ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు, ఎండు కొబ్బరి, ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇలాంటప్పుడు మనము అప్పుడప్పుడు తాలింపులలో కందు వాడుకోవచ్చండి. సో ఇంతేనండి రెసిపీ. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. రుచి మాత్రము చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Bye. Thank you for watching.